ప్రియమైన వారులారా, ఈ సాయంకాల గడియల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి పాడుతూ వచ్చినాం. సంతోషమే సమాధానమే. సంతోషము సమాధానము లోకములో ఏ మానవులకి శాశ్వతంగా లేదండి. ఒక క్షణము సంతోషము, ఒక క్షణము నవ్వు, ఒక క్షణము ఏడ్పు. ఇది మన జీవితానికి సంబంధించినది. మనము ఏ దినము కూడా ఒక దినము మరి 12 గంటలు మనము సంతోషముగా ఉండట్టు మరి నాకైతే గుర్తులేదు. కానీ సంతోషం మనకి లేదు. మన సంతోషం అంతా ఏదన్నా ఉందంటే ఏమన్నా భౌతికమైనవి కొన్ని మనకి మరి కలిగినప్పుడు, కూడినప్పుడు మనం సంతోషపడతాం. ఆ సంతోషము ఆ దినమంతా ఉండదు. అది అల్ప సంతోషము, అది అల్ప సంతోషము, అది మన సంతోషము. అయితే దేవుడిచ్చే సంతోషము శాశ్వతమైనది. ఆ సంతోషము మన యొద్ద నుండి ఏ మానవుడు కూడా తీసివేయలేడు. ఆ సంతోషము నీకు కావాలంటే యేసునొద్దకు నువ్వు రావాలి. యేసు ప్రభువారి యొద్దకు నీవు రావాలి. యేసు ప్రభువారు నీ యొద్దకు వచ్చినాడు. ఈ వాక్యం వింటున్నా నీవు, ఈ మాటలు వింటున్నా నీవు యేసునొద్దకు వస్తే నీకు సంతోషము, సమాధానము. ఆ సంతోషము నిత్య సంతోషం, నిత్య సమాధానం. అది మనుషులిచ్చే సంతోషము కాదండి. ఒక మనిషి కొంత సమయంలో సంతోషపెడతాడు, కొంత సమయంలో దుఃఖపెడతాడు. కానీ దేవుడిచ్చే సంతోషము శాశ్వతమైనది. ఆ సంతోషము ఎవరు మన యొద్ద నుండి తీసివేయలేరు. ఆ సంతోషము ఎవరికి ఉండిద్ది అని అంటే లోకములో ఆ సంతోషము యేసుక్రీస్తు ప్రభువారిని బట్టే. యేసు ప్రభువారిని ఎలా, యేసు ప్రభువారిని బట్టి మనకు ఆ సంతోషం వచ్చిందంటే, ఒకప్పుడు జన్మ కర్మ పాపముతో ఉన్న మనవలని యేసు ప్రభువారు ఈ మాటలు మనతో మాట్లాడినప్పుడు మనం విని మన పాపమునకు మనం చేసిన దోషములు పాపములన్నీ ప్రభు రక్తంలో కడగబడిన తర్వాత, ప్రభువారు క్షమించిన తర్వాత అప్పుడు వచ్చింది సంతోషం. ఆ సంతోషము పరసంబంధమైనది. అది భూమి మీద నుండి వచ్చే సంతోషము కాదు, భూమిలో నుండి వచ్చే సంతోషము కూడా కాదు, అది పైనుండి వచ్చే సంతోషం. ఆ సంతోషము దేవుడు నీకు కూడా ఇవ్వాలని ఈ సాయంకాలంలో ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ సంతోషం ఒకప్పుడు నాకు లేదు.
నా పాపంతో ఉన్నప్పుడు, నేను దోషిగా ఉన్నప్పుడు, నా ఇష్టానుసారంగా జీవించినప్పుడు నాకు సంతోషమే లేదు. ఆ సంతోషాన్ని గురించిన సంగతి కూడా తెలియదు. అయితే యేసు ప్రభువారు నా పాపాలు క్షమించిన తర్వాత, ఆయన నీతిగా తీర్చిన తర్వాత, ఆయన బిడ్డగా చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితులు సంభవించినప్పటికీ సంతోషమే. ఎందుకంటే మరలా చెబుతూ ఉన్నాను, ఆనందించుడి. యేసు ప్రభువారు చెబుతూ ఉన్నాడు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువును అంగీకరిస్తే నీ సంతోషము దేవుడు మరలా మరలా నూతనముగా పుట్టించేవాడు. ఈ సంతోషం నీకు కావాలంటే నీవు మారు మనసు పొందాలి. మేము క్రైస్తవులు కదా, మా పితరులు మా తాతలు మరి మేము సేవిస్తూ ఉన్నది ఈ యేసు ప్రభువునే కదని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ పితరులు కాదండి, కేవలము ఇప్పుడుంటున్న క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వారు నామకార్థ క్రైస్తవులు. క్రైస్తవుడు పితరులతో ఎవరికి రాలేదు. యేసు ప్రభు వారు ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి, ఒక సమాజానికి, ఒక దేశానికి దేవుడు కాదండి. ఆయన వాక్యం రాబోయింది, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. సమస్త దేశములు అంటే సమస్త జనులు, దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న మానవ కోటి అందరూ ప్రభువుని సేవించాలి, ఆయనకి ఉత్సాహం చేయాలి. ఎందుకంటే సమస్త జనులు కలుగజేసిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు కనుక ఆయన అందరికీ దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు. అంటే ఒక మతానికి, ఒక జాతికి, కులానికి దేవుడు కాదు, అందరికీ ప్రభు. మనం ఏమనుకుంటున్నామంటే ఆయన మన దేవుడే, మన రక్షకుడే, మన వంశస్థుడే, మన తాతలు ముత్తాతలని ఇలా మనం ఎంచుకున్నాం. కానీ మనం అనుకున్నట్టుగా బైబిల్లో లేదు. నేను ఇంత ఒకప్పుడు అనుకున్నా, అట్లా లేదు బైబిల్లో. దేవుని వాక్యం రాబోయింది, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు, అందరూ పాపులం, జన్మ కర్మ పాపులము. ఇక్కడ మేము కూడా పాపులమే. భూమి మీద నీతిమంతుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే భూమి మీదకి వచ్చిన వాళ్ళు 33 సంవత్సరాల కాలం జీవించి సిలువేయబడి మరణించి తిరిగి లేచిన దేవుడు. ఆయనే పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు కనుక, దేవుడు కనుక పాపం చేయలేదు. మనందరము జన్మ కర్మ పాపులమే. మన పాపమును విడిపించటానికి యేసు ప్రభు 2024 సంవత్సరం పూర్వం ఈ లోకానికి వచ్చి నీ కొరకు, నా కొరకు, సర్వమానములు, సమస్త దేశముల కొరకు, సమస్త జనుల కొరకు ఆయన కల్వరి శిలువలో తన్ను తను అప్పగించుకున్నాడు. మీరు ఏమనుకున్నారంటే యేసు ప్రభు తీసుకొని పోయారు, కొట్టారు, ఆయనకి చేత కాలేదు, ఏం చేయలేకపోయినాడు, ఆయన మనకేం చేస్తాడు, మూడు మేకుల్లో బంధించబడ్డ వాళ్ళు తను తను రక్షించుకోకపోతే మనల్ని రక్షిస్తాడు మీరు అనుకోవద్దండి.
ఆయన్ని ఎవ్వరు కూడా బంధించలేరు. ఆయన తను తను అప్పగించుకున్నాడు వాళ్ళకి. ఆయనే సిలువమన్నాడు, ఆయనే మేకులు కొట్టమన్నాడు, ఆయనే ముళ్ళ కిరీటం, అన్ని దేవుని సంకల్పం చొప్పున నీ నా పాపాల కొరకు యేసు ప్రభువారు కల్వరి శిలువలో భరించినాడు. భరించాలని తండ్రి అభిష్టం. అందుకని దేవుని వాక్యం రాయబడింది, యెహోవా తన కుమారుని నలగొట్టకు ఇష్టమైందంట. ఎవరి కోసము? నీ నా పాపాల కోసము, సమస్త జనుల పాపాల కోసము, సమస్త దేశంలో ఉన్న జనులందరి పాపాల కొరకు ఆయన కుమారుణ్ణి సిలువలో అప్పగించి నలగగొట్టి ప్రభు ఆయన్ని వదిలేసినాడు దేవుడు. ఆ రక్తము ద్వారా మాత్రమే మనము పరిశుద్ధులముగా, నీతిమంతులుగా, విశ్వాసులుగా చేపడతాం. కానీ ఆ రక్షణకు ఆ రక్తానికి వెలపల పేరుతో క్రైస్తవులనని మనము మనకు మనమే చెప్పుకుంటున్నాం. కానీ ఈ బైబిల్లో అట్లా లేదు. అందరూ పాపులని బైబిల్లో ఉంది. మరి ఎవరు పరిశుద్ధులంటే యేసు ప్రభువారు రక్తంతో ఎవరి పాపాలు కడుక్కున్నారో, ఎవరి పాపాలు ఆయన క్షమించారో, క్షమించిన తర్వాత, అందుకని బైబిల్లో రాయబడి ఉంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మల్ని కడిగి పవిత్రులుగా చేయును. కడిగిన తర్వాత మనము నీతిమంతులము, పవిత్రులము, నిర్దోషులము, మనము దేవుని కుమారులము, దేవుని స్వాస్థ్యము, ఆయన నియమించిన ప్రజలం, ఆయన సొత్తు, ఆయనకి మనం ప్రతిష్టమైన వారము. అంటే ఆయన సృష్టిలో ఉన్నదాని అంతటి కన్నా మనం ఎక్కువైన వారం. ఆకాశము కన్నా, శరభుల కన్నా, దూతల కన్నా, పరలోకము కన్నా, ఆయనకున్న సింహాసనం కన్నా, భూమి కన్నా, సముద్రము కన్నా, లోకమంతటి కన్నా యేసు ప్రభు రక్తములో కొనబడ్డ విశ్వాసి దేవునికి ప్రతిష్టమైన వాడు, ఎక్కువైన వాడు. ఆ వ్యక్తిని ప్రేమించినట్టు దేవుడు దేన్ని కూడా ప్రేమించటం లేదు. ఇప్పుడు నిన్ను ప్రేమించి ఆహ్వానిస్తాను, ఓ నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము. ఎంత హృదయం కావాలి? మనం ఏం కోరుతాం? యేసు ప్రభు వారి ఎదురుండి చాలా చాలా కోరుతాం, మనకు అవసరమైనవి. ఆయన మనల్ని కోరుతూ ఉన్నాడు హృదయం. హృదయం ఏమన్నా బాగుందంటే బైబిల్లో రాయబడి ఉంది, హృదయము అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి కలిగినది. ఘోరం అంటే ఇంకా దానికి ఉన్నంత వ్యాధి దేహానికి కూడా లేదని అర్థం. వచ్చిన జబ్బులన్నిటి మనకు వచ్చిన కరోనా కన్నా, ఎయిడ్స్ కన్నా, క్యాన్సర్ కన్నా, టీబీ కన్నా, మరి గుండె బలహీనతలన్నా, మెదడు వ్యాధులన్నా, ఎన్నైతే మన దేహంలో అవయవాలు ఉన్నాయో వచ్చిన వ్యాధులన్నీ కలిపినా సరే ఈ హృదయం ఉన్న వ్యాధితో సమానమైనది కాదు. అందుకే హృదయం చెడిపోయినది. ఈ హృదయాన్ని బాగు చేయటానికి యేసుప్రభు అన్నాడు, ఓ నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము. యేసుప్రభు ఆ హృదయాన్ని ఆయన రక్తంతో కడిగి పవిత్రులుగా, నీతిమంతులుగా చేసి ఆయన కుమారుడుగా అంగీకరించాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు యేసుని విశ్వాసం ఉంచము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ. ఈ మాట అంటే గొప్పదంటే రక్షణ ఏం గొప్పదనుకుంటున్నారే మీరు? ప్రపంచంలో ఉంటున్న దానన్నిటికన్నా భూమి మీద కనబడుతున్న ఆకాశములో సృష్టిలో దేవుడు నియమించిన వాటిల్లో అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది, విలువైనది, శాశ్వతమైనది రక్షణ ఒక్కటే. అదే నరకము తప్పించబడి పరలోక రాజ్యంలో చేరటం. దీనికన్నా గొప్ప భాగ్యము ఇంకొకటి లేదు. మీ కొరకే ప్రార్థన చేస్తాం. ప్రేంగల మా తండ్రి, యేసు ప్రభువారి నామములో నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాంతములో.